Prakasam Barrage వరద ఉధృతి కొనసాగుతోంది. వరద ఉధృతి పెరగడంతో బ్యారేజ్ 70 గేట్లను ఎత్తి నీటిని కిందకు విడుదల చేస్తున్నారు అధికారులు. బ్యారేజీలో ఇన్ఫ్లో 2,89,718 క్యూసెక్కులుగా ఉంటే అవుట్ఫ్లో 2,75,950 క్యూసెక్కులుగా ఉంది. వరద కారణంగా నదీ పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ అటు అధికారులు హెచ్చరిస్తున్నారు. ఎగువ నుంచి కురుస్తున్న వర్షాలతో ప్రాజెక్టులని జలకలను సంతరించుకుంటున్నాయి. కొన్ని ప్రాజెక్టులు జలకలను సంతరించుకుంటూ ఉంటే మరికొన్ని ప్రాజెక్టులు పరిమితికి మించి వరద ఉధృతి కొనసాగుతుండటంతో అటు అధికారులు అప్రమత్తమయ్యారు. ఎటు వచ్చినటువంటి వరద ఉధృతి నేపథ్యంలో కిందకు విడుదల చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి మనం చూడొచ్చు, ప్రకాశం బ్యారేజీకి కూడా వరద ఉధృతి కొనసాగుతోంది. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్, ప్రకాశం బ్యారేజీకి వరద ఉధృతి కొనసాగుతోంది. ప్రెసెంట్ ఇన్ఫ్లో ఎంత ఉంది, అవుట్ఫ్లో ఎంత ఉంది, మొత్తం నీటి సామర్థ్యం ఎంత, అధికారులు ఏం చెప్తున్నారు?
ఝాన్సీ రాణి, ప్రకాశం బ్యారేజ్కి వరద ఉధృతి మూడో రోజు కూడా కొనసాగుతుంది. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి వర్షాలు, అదేవిధంగా శ్రీశైలం నుంచి వచ్చేటటువంటి వరద నీటి వల్ల విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర వరద నీటి పోటెత్తింది. దాదాపు ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్నటువంటి 70 గేట్లన్నీ కూడా ఎత్తేశారు. 2,89,000 నీటిని మొత్తం ఇన్ఫ్లో ఉంది. దాంట్లో 2,75,000 క్యూసెక్ల వరద నీటిని సముద్రంలోకి వదులుతా ఉన్నారు. మొత్తం మీద ఇక్కడ మనం ప్రకాశం బ్యారేజ్ దగ్గర చూస్తే 70 గేట్లన్నీ కూడా 3 రోజులుగా ఎత్తివేసినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం 12 అడుగుల మేర ప్రకాశం బ్యారేజ్ దగ్గర వరద నీరు ఇక్కడ నిల్వ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దాదాపు 13,766 క్యూసెక్ల వరద నీటిని 3 కాలువల ద్వారా, అటు బందర్ కాలువ, ఇటు ఏలూరు కాలువ, రైబస్ కాలువ ద్వారా పంట పొలాలకు నీటిని వదులుతున్నటువంటి పరిస్థితి. 2,89,000 ఇన్ఫ్లో ఉంటే 2,75,000 అవుట్ఫ్లోని మొత్తం ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి అటు బంగాళాఖాతంలో వదులుతున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద పెద్ద ఎత్తున ఈ వరద నీటి రావటం వల్ల ఈ కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి లంక గ్రామాలు, అదేవిధంగా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యేటటువంటి పరిస్థితి ఉంది. గత కొద్ది రోజులుగా లంక ప్రాంతాలు అయితే నీట మురిగిన పరిస్థితి. ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి అధికార యంత్రాంగాన్ని అంతా ప్రభుత్వం అప్రమత్తం చేసింది. ఎలాంటి వరద తాకిడి పెరిగినా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి జనాల్ని మొత్తం ప్రజల్ని కూడా సురక్షితమైన ప్రాంతాలకు తరలించాలని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. ఎక్కడైతే ఈ కరకట్టలు వీక్ గా ఉంటాయో అక్కడ పటిష్టమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేసినటువంటి పరిస్థితి.
సహాయ పునరావాస కార్యక్రమాలకు ఎక్కడా ఇబ్బంది లేకుండా ఇప్పటికే ఆదేశాలు జారీ అయినటువంటి పరిస్థితి. జిల్లా కలెక్టర్లకు, అదేవిధంగా రెవెన్యూ యంత్రాంగం, పోలీసు యంత్రాంగం కూడా అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. మొత్తం మీద చూస్తే పులిచింతల గేటు దగ్గర నుంచి కూడా పులిచింతల దగ్గర కూడా గేట్లు ఎత్తేసినటువంటి నేపథ్యంలో పులిచింతల నుంచి వచ్చేటటువంటి వరద తాకిడి పెరగటం వల్ల మొత్తం ఈ ప్రకాశం బ్యారేజ్కి వరద తాకిడి పోటెత్తింది. ఇక్కడ నుంచి కూడా 2,79,000 నీటిని సముద్రంలోకి వదిలేటువంటి పరిస్థితి. సాయంత్రానికల్లా మరికొంత పెరిగే అవకాశం ఉన్నట్టుగా అధికార యంత్రాంగం పేర్కొంటుంది.
జయరాజ్, అలాగే జయరాజ్, వరద ప్రభావిత ప్రాంతాల్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి?
ఝాన్సీరాణి,
అలాగే ప్రభుత్వ అప్రమత్త చర్యలపై ఇప్పటివరకు ఉన్న సమాచారం ఏంటి?
మొత్తం మీద ప్రకాశం బ్యారేజ్కి వరద తాకిడి పెరిగినటువంటి నేపథ్యంలో గత 3 రోజులుగా దాదాపు 2 లక్షల క్యూసెక్లకు పైగానే వరద నీటి ఇక్కడ నిల్వ ఉంటున్నటువంటి పరిస్థితి. 2 లక్షలకు పైగానే సముద్రంలోకి వదిలేటటువంటి పరిస్థితి ఉంది. 12 అడుగుల మేర ఇక్కడ Prakasam Barrage దగ్గర నీటి నిల్వ ఉన్నటువంటి నేపథ్యంలో 70 గేట్లు కూడా ఎత్తేశారు. అదేవిధంగా లంక ప్రాంతాలు పూర్తి స్థాయిలో ప్రతిసారి వర్షాకాలం ఉన్న తర్వాత లంక ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యేటటువంటి పరిస్థితి ఉంది. ఆయా ప్రాంతాల్లో పూర్తిగా సహాయ పునరావాస కార్యక్రమాలకు సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తి స్థాయిలో చేపట్టారు. అదేవిధంగా ఎక్కడెక్కడైతే ఈ కాలువ గట్లు వీక్గా ఉంటాయో అక్కడ పటిష్టమైనటువంటి ఏర్పాట్లు కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది.
Okay
మొత్తం మీద చూస్తే ఎక్కడ ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరగకుండా పూర్తి స్థాయిలో సహాయ పునరావాస కార్యక్రమాలు చేపట్టాలని ఇప్పటికే ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఎక్కడా ఇప్పటి వరకు కూడా ఏ విధమైనటువంటి ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరగలేదు.
okay okay
ఝాన్సీరాణి.
right, thank you Jayaraj.